నమస్తే అండి, నా పేరు వెంకట మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజులు 10 రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ చిలకలూరిపేటకు చెందిన సార్ పేరు అయితే రామిరెడ్డి గారు. రామిరెడ్డి సార్ అయితే నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఇది డైరెక్ట్ కస్టమర్ బండి అండి. కస్టమర్ దగ్గరికి అయితే మీరు వస్తే తీసుకెళ్తానంటే లేదు మీరే పంపించామంటే కస్టమర్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే దానికి మనీ ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్ వరకు కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Toyota Innova 2.5 V version, 1,05,000 kilometre తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 90 to 100% అయితే ఉన్నాయి, రీసెంట్గా మార్పించారు. వెనక రెండు టైర్లు స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 60-70% అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్, గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. 2.5 V version అండి. First owner vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉందని చెప్పి వీడియో చేశాను. 1,05,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అయితే ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను, చూసుకోవచ్చండి. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే మీరు ఫుల్ వీడియో చూసుకోవచ్చు. చూడొచ్చండి. 1,05,417 కిలోమీటర్లు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Automatic climate control AC, manual gears అయితే ఉంటాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, driver side, co driver side. Already ఈ బండి ఫుల్ వీడియోలో అంతా క్లియర్గా అయితే చూపించాను. 7 సీటర్ వెహికల్. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి, అంతా పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. ఇప్పుడు బండితో పాటు ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ 3 పేపర్లు అయితే ఇస్తున్నాను. ఇది హర్యానా బండి కాబట్టి ఆర్సీ కార్డ్ అయితే అందులో పోతుంది, చూసుకోవచ్చు. వాళ్ళకి ఇది జిరాక్స్ కాపీ ఒకటైతే చేయించాను. ఇన్సూరెన్స్, ఇది వచ్చేసి పొల్యూషన్ అండి. 2025 మూడో నెల వరకు అయితే దీనికి వ్యాలిడ్ అయితే ఉందండి ఇన్సూరెన్స్. ఈ పేపర్లు అయితే ఇప్పుడు నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎన్ఓసి వచ్చిన తర్వాత మిగతా పేపర్లు అయితే నేను సార్ వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. ఇద్దరు आप कुछ मत स्टॉप मत करो, ओके। इधर आओ सीधा ऐसे पकड़ो।
ఓకే సార్, బండి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova 2.5 V version అండి. First owner vehicle, front glass ఒకటి వచ్చేసి బాగానే, డిక్కీ డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ బండి, 1,05,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను 8,90,000 రూపాయలకి అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. సార్ వాళ్ళకైతే నేను విత్ ఎన్ఓసి తోటి 8,60,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేటు. 8,60,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. సార్ పేరు వచ్చేసి రామిరెడ్డి గారు. సార్ వాళ్ళది ఆంధ్రప్రదేశ్ చిలకలూరిపేట అండి. హైదరాబాద్ వరకు వచ్చి అయితే బండి అయితే తీసుకెళ్తా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే ఈ బండి హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. దాంతోపాటు రెండు కీస్ ఉన్నాయి, రెండు కీస్ కూడా బండితో పాటు ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మిగతా డాక్యుమెంట్స్ ఎన్ఓసి వచ్చిన తర్వాత నేనైతే వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Already ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, కావాలంటే మీరు ఫుల్ వీడియో చూసుకోవచ్చు. సిల్వర్ కలర్ వెహికల్ అండి.